అది నేను ఇప్పటికీ ఎప్పటికీ కట్టుబడి ఉంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. నాకు తెలంగాణ నేను ఎన్నోసార్లు అంటుంటా, రాజకీయం ఎప్పుడన్నా కానీ కాలాలు ఎగరేసే రాజకీయం చేయాలా, ఎప్పుడు చేయలు కట్టుకునే రాజకీయం నేను అంటుంటా. అది ఇప్పటికీ ఎప్పటికీ అంటుంటా. వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏదో రకంగా అనుకుంటారు, కానీ వాళ్ళకి ఒక చీర ఉంటుంది, మనకి 100 చీరలు కూర్చొని రాజకీయం చేసే భవిష్యత్తు అనుకుంటుందని మీ అందరికీ తెలుసు. నేను అంటుంటాను, ఎప్పుడైనా దేశాంతరం పోయినా స్వతంత్రం ఉండాలని నేను అంటుంటాను. నా మాటలు మీరు బాగా నమ్మారు, నన్ను నాకు గెలిపించారు. ఈ రోజు కూడా ఎక్కడ పోయినా స్వతంత్రంగా బతకండి అనే విధంగా నేను ఎప్పుడూ మీకు చెప్తుంటా. నేను అన్నాను, మీరు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ మెట్లెక్కదండి, ఎంఆర్ఓ ఎంఓ ఆఫీస్ మెట్లెక్కండి నేను అన్నాను. ఆ విధంగానే పరిపాలన చేశానే కానీ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కువ అట్లా చేసే ఘనత నేను తీసుకున్నానని సంతోషిస్తున్నా. ఒకవేళ వాళ్ళే కర్మకాలక నేను పోతానంటే అదేమో నాకు చదువుతారు కాదు, కానీ లేదంటే రాజీ చేసి పంపించండి అనే బాధ్యత నేను తీసుకున్నా. అది కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టైనా 1-to-1 ఎమ్మెల్యేలు పర్ఫార్మెన్స్ ఎంతుందో, వాళ్ళ హిస్టరీ ఎంతుందో అని చెప్పినప్పుడు నన్ను 3 నెలల క్రితం పిలిచి జరిగింది. అన్ని విధాలుగా గుంతకల్ నియోజకవర్గం బాగుంది, ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా కేసు లేదు, న్యాయ వ్యవస్థ చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పి ఈరోజు పెద్ద నాకు కనబడడం జరిగింది. న్యాయ వ్యవస్థ బాగుంది, ఎక్కడ కూడా కేసు లేదని పెద్ద మాత్రం అన్నప్పుడు నేను చాలా సంతోషించాను. ఎందుకంటే గత 5 సంవత్సరాల పూర్వంలో ఎంతో మంది మన తెలుగుదేశం కార్యకర్తల నాయకులు కేసులు పెట్టించుకొని ఎన్నో ఇబ్బందులు పడిన రోజులు ఉన్నాయి ఆ రోజుల్లో. ఈ రోజు మనం ఏ పార్టీ వాళ్ళకు కూడా మనం కేసులు పెట్టలే, వైఎస్ఆర్ కావచ్చు, ఇతర ఏ పార్టీ అయినా కూడా అందరూ సమానమే. ఆ రోజు రాజకీయం అనుకుంటుంది. ఏదైనా తల ఎగరేసే వాడికి తలకి అది మామూలుగా ఉంటుంది, మామూలుగా కలిసిపోతే మాత్రం అందరికీ సమానంగా రాజకీయం ఉంది అని మీ అందరికీ తెలిసిన విషయమే.